ఒడిశాలోని పూరీ జగన్నాథుడి రత్న భాండాగారం తెరుచుకుంది. ప్రత్యేక పూజల అనంతరం మధ్యాహ్నం ఒంటి గంట ఇరవై ఎనిమిది నిమిషాలకు ఆ రహస్య గది తలుపులు తీశారు. పదకొండు మంది ఈ ప్రక్రియలో పాల్గొంటున్నట్లు అధికారులు వెల్లడించారు. నలభై ఆరేళ్ల తర్వాత తొలిసారి జగన్నాథుడి రత్న భాండాగారాన్ని తెరిచారు. శ్రీక్షేత్రంలో జగన్నాథునికి నిత్యం నూట పంతొమ్మిది మూలికా సేవలు జరుగుతాయి. వీటిని నిర్ణీత వేళల్లో సేవాయత్లు చేపడతారు. ఎట్టి పరిస్థితుల్లోనూ సేవలకు అంతరాయం కలగకుండా భాండాగారం తెరిచేందుకు అధికారులు ముందుగానే ఏర్పాట్లు చేశారు. రత్న భాండాగారంలోని ఆభరణాల లెక్కింపు తదితర ప్రక్రియ అంతా డిజిటలైజేషన్ చేయనున్నారు. జగన్నాథుని రత్న భాండాగారాన్ని చివరిసారిగా పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో లెక్కించగా అప్పుడు రూపొందించిన జాబితా ప్రకారం పన్నెండు వేల ఎనిమిది వందల ముప్పై ఒక్క భరీల బంగారం, ఇరవై రెండు వేల నూట యాభై మూడు భరీల వెండి, అత్యంత విలువైన రాళ్లతో కూడిన బంగారు ఆభరణాలు, ఇతర నగలు ఉన్నాయి. అయితే పలు కారణాల వల్ల కొన్ని ఆభరణాలను జాబితాలో చేర్చలేదని తెలుస్తోంది. ఈసారి లెక్కింపు తర్వాతే ఆభరణాల విలువపై ఓ అవగాహన రానుంది. ఈ సంపదను మరో చోటుకు తరలించి పటిష్ట భద్రత మధ్య లెక్కించే అవకాశం ఉంది. ఈసారి వివరాల నమోదును డిజిటలైజేషన్ చేయిస్తామని ఒడిశా న్యాయశాఖ మంత్రి పృథ్వీరాజ్ హరిచందన్ తెలిపారు. నలభై ఆరేళ్ల తర్వాత రహస్య గదిని తెరవనుండడంతో లోపల నాగుపాములు వంటి భారీ విషసర్పాలు ఉంటాయనే అనుమానంతో ముందు జాగ్రత్తలు తీసుకున్నారు.